చేరాడు. మనసే చెలించులే మాయదారి మగాళ్ళకు. హైలో హైలో హైలేసా ముసకదానా పిల్ల. ఓ హోయ్ ఓ హోయ్.
తల్లి.
అమ్మ కుమార్తె, అలాగే ఈ యొక్క తల్లి ముందర ఆటపాటలాడి ఎంతో సంతోషపరుచుకున్నావు కదమ్మా.
అవునమ్మా, అవునమ్మా. తల్లిగారు.
అమ్మ కుమార్తె, అలాగే నీ వచ్చిన కార్యార్థం ఏమిటో నాతో తెలుపువమ్మా.
అలాగనే తల్లి. గోవిందా గోవిందా నారాయణ దేవదేవా రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ శ్రీరామ రామ.
గోవింద రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ అయ్య శ్రీరామ రామ.
ఆరు మంది మా ఎన్నగారే మాయే నాగరు అమ్మ మాయే నాగరు.
గోవిందారు మంది ఓ అన్నగారమ్మ మాయన్న గారు అన్న మాయన్న గారు.
ఆరు మంది సందున తల్లి ఆడబలానమ్మా అమ్మ ఆడబలానమ్మా.
గోవిందారు మంది ఓ కొడుకుల సందున ఆడబిడ్డవమ్మా, అమ్మ ఆడబిడ్డనమ్మా.
హద్దు ముద్దుగా సాగి ఉన్నారే మాయే నాగరు అమ్మ మాయే నాగరు.
గోవిందా ముద్దుగా పెంచినారమ్మా మాయన్న గారు, అమ్మ మాయన్న గారు.
ఆహా గోవిందా. పాలు గుండాలు పని బాటలు నాతో తెలపమ్మా నిన్నుగనాదని.
గోవింద పాలుగొండ నా పని బాటలు నాతో తెలపమ్మా, అమ్మ నను గన్నా జననీయ.
చిన్న చిన్న పని పాటలు తల్లి నాతో తెలుపమ్మా, అమ్మ నన్ను కన్నా మాత.
గోవింద చిన్న చిన్న పని బాటలు రామా నాతో తెలపమ్మా, అమ్మ నాతో తెలపమ్మా.
గోవింద నారాయణ మంటూ నేనే చేతదనే, అమ్మ నన్ను కన్నా మాత. తల్లిగారు, ఆరు మంది మా అన్నగారు తల్లిగారు, ఆరు మంది సందున ఆడవాళ్ళనమ్మ హద్దు ముద్దుగా సాకి ఉన్నారు తల్లిగారు.
అమ్మ కుమార్తె. అవునమ్మా, అవును కదమ్మా. అదేమిటి కుమార్తె?
అయినను నా మనమునొక్క చిన్న కోరిక తెలిసి ఉన్నాను తల్లి.
అదేమిటి కుమార్తె?
పాల్గొండలో పని బాటలు నాతో తెలపండి తల్లిగారు.
అదేమిటమ్మ కుమార్తె, ఈ పాల్గొండా పరిపట్నంలో పని బాటలు చేయడానికి ఎంతమంది ఉన్నారో తెలిసి ఉన్నదా కుమార్తె?
అలాగనే తెలపండి తల్లి.
అలాగనే తెలుపుతున్న హాలకిచ్చదు, అలాగనే తెలుపుదును హాలకిచ్చవమ్మా.
అలాగనే అమ్మా.
గోవిందా, ఆరు మందియో అన్నగారు నీకే ఉన్నారే అమ్మ నా చిన్ని కూతురా.
అవును తల్లి.
గోవిందా, ఆరు మందియో వదనగారమ్మ నీకే ఉన్నారు అమ్మ నా చిన్ని కూతురా.
అవునమ్మా.
గోవిందా, ఏడంతస్తుల అద్దల మాడి ఎచ్చుగా కట్టాము అమ్మ నా చిన్ని కూతురా.
అవునమ్మా.
గోవిందా, ఏడంతస్తుల అద్దాల మాడియ బంగారు ఉయ్యాల కూతుర లేసాము తల్లి.
అవునమ్మా.
అట్లా చెలియలతోనా దాదులతోనా లాలుగావమ్మ అమ్మ నా చిన్ని కూతురా నీవు.
అవునమ్మా.
అమ్మ కుమార్తె, ఆరు మంది మీ అన్నగారుండగా, ఆరు మంది మీ వదిన గారుండగా నీవు పుట్టగాడ ఏడంతస్తుల అద్దాల మాడి ఎచ్చుగా కట్టి ఉన్నావు కదా కుమార్తె.
తల్లిగారు. అవును తల్లి.
చెలియలతోనే దాదులతోన లాలో లాలో అంటే లాలోకుండా నీకెందుకమ్మ పని బాటలు కుమార్తె?
అయినా తల్లి. గోవిందా, ఏమి ఉన్నా కానీ ఏము ఫలమమ్మా పాలుగుండాలోనా, అమ్మ పాలుగుండాలోనా.
గోవిందా, ఎన్ని ఉన్నా గాని ఏమి ఫలమమ్మా పాలుగుండాలోనా,
అవును తల్లి.
తల్లి పాలగొండలోనా.
ఆరు మంది అన్నలుండి నా ఫలమేమి తల్లి అమ్మ పాలుగొండలోనా.
గోవిందారు మందియో అన్నలుండి నా ఫలమేముందమ్మా అమ్మనను గన్నా జననీయ.
ఆరు మంది వదిలు నుండి నా ఏమో ఫలమో తల్లి అమ్మ పాలుగొండలోనా.
గోవిందారు మందియో వదనలుండి నా సుఖమేముందమ్మా
ఓ తల్లి,
తల్లి పాలగొండలోనా.
తల్లిగారు ఆయనను ఏమి ఉన్నా కానీ ఏం ఫలం తల్లిగారు.
కుమార్తె, అదేమిటమ్మా?
ఆయనను ఈనాడు పుట్టినింట్లో సుఖమొచ్చినా వెళ్ళినాడు అత్తగారింట్లో సుఖమొచ్చినా తల్లి.
అమ్మ కుమార్తె, నేను పరిపరి విధములు చెప్పినా వినను వినజాలనంటున్నావు కదా, అలాగే నీకు తగిన పని బాటలు ఏమన్నా ఉన్నాయేమో ఆరు మంది మీ అన్నగారు చెంతకు వెళ్ళి ఒక్కసారైనా అడిగిరావమ్మా.
అవును తల్లి, అలాగే తల్లి.
అలాగనే కుమార్తె. ఆకు ఒక్క ఆకు ఒక్క తాంబూలం ఇది.
ఆహా ఆహా తల్లి దగ్గర సెలవుల దేశ బాలా చిన్నమ్మ గోవింద అన్నలుండే దాళ్ళ మేడకు బయలుదేరనమ్మ అమ్మ బాలా చిన్నమ్మ గోవింద గోవింద అన్నగారియో చెంతకొచ్చానే బాలా అమ్మ హరిభక్తురాలు గోవింద. అన్నయ్య అన్నగారు గోవింద దండమన్న పది వేల దండమే మాయనాలరా మన మాయనాగరు. అందమైన మీ పాదములకు వందనమే అజతో మన మాయనాగరు.
అన్నయ్య, బంగారు పాదం పది పదివేలు.
అమ్మా చెల్లెమ్మా, సుఖీవాసలుగా నువ్వు రేలు పెడతలేమ్మా. ఈ నేటి దినమున నా చెంతకొచ్చిన కారణమేమో నాతో అలాగనే తెలుపమ్మా.
అన్నయ్య, పాల్గొండలో పని బాటలు నాతో తెలపండి అన్నగారు.
ఆహా అమ్మా చెల్లెమ్మా, మన పాల్గొండలో పట్టుపాటు లేరు, ఎంతమంది ఉండారో అలాగనే తెలుస్తున్నా ఆలకించమ్మా. అమ్మ వినువే నా ముద్దు చెల్లులా చెల్లులు చిన్నమ్మా నీవు, ఆరు మంది అన్నగారమ్మా నీకే ఉన్నాము తల్లి, ఆరు మంది వదిన గారమ్మా నీకే ఉన్నారు తల్లి.
అవునన్నయ్య.